ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. చంద్రబాబుపై దాడి అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చంద్రబాబుపై ఎదురుదాడి అయితే మొదలయ్యింది. చంద్రబాబు పచ్చి మోసగాడు కేశినేని నాని. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేగా ఓడిన వ్యక్తి ఆదేశిస్తే సీనియర్లు పని చేయాలా అంటూ మండిపడ్డారు. పార్టీ కోసం చంద్రబాబు కుటుంబం ఏమైనా ఆస్తులు అమ్ముకుందా అని ప్రశ్నించారు నాని. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన విజయవాడ ఎంపీ కేశినేని నాని ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు పైన తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు మోసగాడని ఆ విషయం రాష్ట్రానికి తెలుసన్నారు. చంద్రబాబు ఎంత పచ్చి మోసగాడని తనకిప్పుడే తెలిసిందన్నారు. బాబు మానసిక వ్యభిచారంటూ తీవ్ర విమర్శలు చేశారు. తెలుగుదేశం పార్టీ కోసం సొంత డబ్బు ఖర్చు చేశానని చెప్పారు. బిజినెస్ కన్నా పార్టీకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చానన్నారు. పార్టీ కోసం ఎన్నో అవమానాలు భరించానన్నారు. తన కుటుంబంలో చిచ్చుపెట్టిన వారితోనే కొట్టించేందుకు లోకేష్ ప్రయత్నించాడంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక లోకేష్ పైన తీవ్ర విమర్శలు చేశారు కేశినేని నాని. లోకేష్కు ఏ అర్హత ఉందని యువగళం పాదయాత్ర చేశాడని ప్రశ్నించారు. ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేగా ఓడిన వ్యక్తి ఆదేశిస్తే సీనియర్లు పనిచేయాలంటూ మండిపడ్డారు. పార్టీ కోసం చంద్రబాబు కుటుంబం ఏమైనా ఆస్తులు అమ్ముకుందా అని ప్రశ్నించారు నాని. విజయవాడలో అరవై శాతం TDPని ఖాళీ చేయిస్తానని శపథం చేశారు. టీడీపీ జనసేన కూటమికి నలభై సీట్లకు మించి రావన్నారు. అదే సమయంలో జగన్ పైన ప్రశంసల వర్షం కురిపించారు నాని. జగన్ తనను చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడన్నారు. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతని, జగన్ లీడర్షిప్ తనకు నచ్చిందన్నారు. జగన్ పథకాలపైన ప్రశంసలు కురిపించారు కేశినేని నాని. ఇక జగన్ టికెట్ అడగలేదని, జగన్ అయితే టికెట్ అడగలేదని ఏ ఏ పని అప్పగించినా చేస్తానన్నారు. తనకు కావాల్సింది విజయవాడ అభివృద్ధి మాత్రమేనన్నారు. ఇక వైసీపీతోనే తన ప్రయాణం అని అయితే చెప్పారు. అదే సమయంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ కూడా చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. నల్లపరెడ్డి కూడా అనేక వ్యాఖ్యలు అయితే చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుపై రోజులో ఫైర్ ఫైర్ అయ్యారు వైసీపీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలు వస్తుండటంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అన్ని జిల్లాల్లో తిరుగుతూ ముఖ్యమంత్రి జగన్పై విమర్శలు చేస్తున్నారని, చంద్రబాబుకు పూర్తిగా మతిభ్రమించిందని చంద్రబాబు ఒక రాజకీయ వ్యభిచారంటూ విరుచుకుపడ్డారు. ఎన్నికలు వస్తున్నాయంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చి పొత్తులు పెట్టుకునే తత్వం చంద్రబాబుదన్న ఆయన వైస్రాయ్ హోటల్ వద్ద ఎన్టీఆర్ మీద చెప్పులు వేయించి ముఖ్యమంత్రి కుర్చీ లాక్కున్న చంద్రబాబు నైజం దేశానికి తెలుసన్నారు. ముఖ్యమంత్రి కుర్చీని లాక్కున్నప్పటి నుంచి ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేయలేదని విమర్శించారు.